Hi friends, Andhra Pradesh government నుంచి ఒక నోటిఫికేషన్ అనేది వచ్చింది. అయితే బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఈ నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఈ notification teaching and non teaching staff కోసం ఈ నోటిఫికేషన్ అనేది వచ్చింది. అయితే ఇది జీవో నెంబర్ 23 ద్వారా రిలీజ్ అయింది. అయితే మనకి ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. విద్యా ఉద్యోగ సమాచారం మీకు కావాలనుకునేవారు మీరు కింది డిస్క్రిప్షన్లో నేను టెలిగ్రామ్ లింక్ని ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ టెలిగ్రామ్ లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే విద్యా ఉద్యోగ సమాచారం మీ మొబైల్లోకి అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి ఈ నోటిఫికేషన్ విషయానికి వస్తే మనకి ఇందులో రెగ్యులర్ పోస్టులు అనేవి ఉన్నాయి. ప్రిన్సిపల్స్ రెగ్యులర్ ఉద్యోగాలకి 65 ఉన్నాయి. అయితే ఈ రెగ్యులర్ ఉద్యోగాలకి పే స్కేల్ ఎలా ఉంటుందంటే 40,270 నుంచి 93,780 వరకు శాలరీ అనేది ఉంటుంది. అయితే మనకి ప్రిన్సిపల్ ఉద్యోగాలు అనేవి 65 ఉన్నాయి. ఇవి రెగ్యులర్ ఉద్యోగాలు. నెక్స్ట్ మనకి టోటల్ చూసుకున్నట్లయితే ఎలా ఉంది. నెక్స్ట్ మనకి కాంట్రాక్ట్ బేసిక్లో మనకి కొన్ని ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది జారీ అవుతుంది త్వరలో. అయితే ఆల్రెడీ విధి విధానాలు అనేవి ఖరారయ్యి జీవో కూడా విడుదల చేశారు కాబట్టి నెక్స్ట్ వీడియోలో వీటి యొక్క క్వాలిఫికేషన్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది. పీజీటీ తెలుగు మరియు Hindi, English, maths, physical science, natural science, social 455 వరకు ఉన్నాయి. పే స్కేల్ అనేది 24,150 వరకు ఉంటుంది. మొత్తం 455 ఉద్యోగాలు. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు అయితే 65 వరకు ఉన్నాయి. అయితే 19,350 శాలరీ అనేది ఉంటుంది. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు 65. అయితే ఈ మొత్తం కూడా మనకి ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ 65, లైబ్రేరియన్ 65, ఆర్ట్ టీచర్ 65, మొత్తం 710 ఉద్యోగాలు ఇక్కడ ఉన్నాయి. ఈ 710 ఉద్యోగాలు కూడా కాంట్రాక్ట్ బేసిక్లో తీయడం జరుగుతుంది. కాంట్రాక్ట్లో అయితే కాంట్రాక్ట్ బేసిక్లో ఇది ఎగ్జామ్ పెడతారా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. ఇప్పటివరకు మాకు అందించిన సమాచారం ప్రకారం ఈ వీడియోని తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించింది చూసుకున్నట్లయితే ఇక్కడ అవుట్ సోర్సింగ్ సర్వీస్లో ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ అనేది తీస్తారు. ఈ మొత్తం ఉద్యోగాలు నాన్ టీచింగ్ సంబంధించినవి అయితే 27 వరకే ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ 1, జూనియర్ అసిస్టెంట్ 1, కంప్యూటర్ ఆపరేటర్ DEO 2 మరియు రికార్డ్ అసిస్టెంట్ 1, కుక్ 2 మరియు MPW ఇక్కడ ఉంది. అయితే కుకింగ్ మరియు security agents, watchman, sanitation, lab మెయింటెనెన్స్కి సంబంధించిన 20 పోస్టులు ఉన్నాయి. అయితే ఈ పోస్టులన్నీ 27 కలిపి ఉన్నాయి కాబట్టి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన తీస్తారు. ఈ అవుట్సోర్సింగ్ ఏంటంటే ఒక ఏజెన్సీకి అప్పగించడం జరుగుతుంది. ఆ ఏజెన్సీ ద్వారా ఈ 27 పోస్టులు అవుట్సోర్సింగ్ ద్వారా తీయబడుతుంది. అయితే కాంట్రాక్ట్ బేసిక్ సంబంధించింది కూడా 715 ఉన్నాయి.
నెక్స్ట్ రెగ్యులర్ ఉద్యోగాలు ప్రిన్సిపల్స్ అయితే మనకి 65 వరకు ఉన్నాయి. అయితే వీటికి ఎగ్జామినేషను మరియు క్వాలిఫికేషన్ విషయానికి మనకి నెక్స్ట్ వీడియోలో మీకు తయారు చేసి క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. మనకి ఈ జీవో ప్రకారం అందిన సమాచారం మేరకు ఈ వీడియోని తయారు చేయడం జరిగింది. జీవో నెంబర్ 23 ప్రకారం ఇదైంది. అయితే మనకి 1 or 2 డేస్లో మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందు ఉంచడం జరుగుతుంది. మీరు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది ఆన్లైన్ ఆఫ్లైన్ అనేది మొత్తం డీటెయిల్స్ అనేవి మీకు పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోకి అందించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.